హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు పుదీనా టమాటా చట్నీ చేస్తున్నాను. ఒక కడాయి పెట్టుకుని ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక పావు కప్పు పల్లీలు వేసుకుని వేయించుకున్నాక అలాగే ఒక కప్పు పుదీనా వేసుకుని బాగా వేయించుకోవాలి. పుదీనా వేగిన తర్వాత ఒక కప్పు టమాటా వేసుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, 2 వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకుని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలి. నేను అన్నంలోకి కొంచెం గట్టిగా బరకగా మిక్సీ పట్టుకున్నాను. సగమేమో బరకగా మిక్సీ పట్టుకుని, సగమేమో ఇడ్లీకి దోశలకి వాటర్ పోసుకుని పలచగా చేసుకున్నాను. ఇది అన్నంలోకి, ఇది టిఫిన్స్లోకి రెండు విధాలుగా చేసుకోవచ్చు.